Hi hello friends, good morning. ఏంటి ఎంటికలు పోసుకొని కూర్చున్నాను భయపడతారా? ఏం లేదు, నేను ఇలా పెట్టుకునే టైంకి మీకు కూడా ఈ రెడీ ఈ రెమెడీ చూపిద్దామని నేనైతే వీడియో అయితే షేర్ చేస్తున్నాను. ఇది ఏంటి అంటే ఉసిరికాయలు, ఉసిరికాయ అండ్ మెంతులు, ఆనియన్ అండి. ఇవి మూడు మిక్సీ పట్టి నెత్తికైతే పెట్టుకుంటూ ఉన్నాను. ఈ మధ్య హెయిర్ ఫాల్ చాలా అవుతుంది. ఇప్పుడు ఉసిరికాయలు దొరికే టైం కదా, ఇలా అయితే ట్రై చేస్తూ ఉన్నాను. మీకు కూడా నచ్చినట్లయితే ట్రై చేయండి. ఇలా చేయడం వల్ల నేను ఏం జరిగింది ఏంటి అనేది ఒకసారి ఆల్రెడీ పెట్టుకున్నాను, నాకు నచ్చిందండి. పోయిన పోయిన వన్ వన్ వీక్ అవుతుంది పెట్టుకొని, మళ్ళీ పెట్టుకున్నాను, నాకు బాగా నచ్చింది. హెయిర్ ఫాల్ అయితే లేదు, చాలా బాగుంది. అందుకే మళ్ళీ ట్రై చేస్తున్నాను. ఇదిగో చూడండి, ఇలా మిక్సీ పట్టుకున్నాను, ఇప్పుడే పట్టుకొని పెట్టుకుంటూ ఉన్నాను. ఓకే అండి, మీకు కూడా షేర్ చేద్దామని. వన్ వీక్ అవుతుందండి పెట్టుకొని, వన్ వీక్లో బాగా అనిపించింది నాకు. వన్ వీక్కే మళ్ళీ ట్రై చేస్తూ ఉన్నాను. ఓకే.